Welcome to our channel. Kumbh Rashi వారికి మరో నలభై ఎనిమిది గంటల్లో ఐదు అతిపెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఆ ఐదు శుభవార్తలు, అతిపెద్ద శుభవార్తలు ఏంటి అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా ఏలీనాటి శని చాలా ఇబ్బంది పెడుతుంది, చాలా కష్టాలతో సతమతమవుతూ ఉన్నారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ఒక పెద్ద అదృష్ట యోగం అనేది రాబోతుంది. భగవంతుడు అనేది మీకు ఏ రూపంలో వస్తాడనేది తెలియదు కదా. అంటే ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయాలలో కానీ, మీరు చేసే కార్యాలయంలో విషయాలలో కానీ అతిపెద్ద అదృష్టమైతే కలగబోతుంది. నెల కార్తీక amavasya మీకు అదృష్ట దిశలో మార్గాలు అతి దగ్గరలో కొన్ని కనబడుతున్నాయి. ఈ దిశగా యోగం అనేది దగ్గరలో నుండి కాబట్టి మీ మీద శని ప్రభావం కూడా అతివేగంగా తిరుగుతుంది. ఆ శని ప్రభావం వలన మీరు ఏదో చేయాలి అనుకుంటున్నారు. ఇలా మనసులో ఏదో చేయాలని ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నెన్నో కోరికలు ఎన్నో విధాలుగా ఉంటాయి. కానీ వీరికి ఉన్న ఆశలు, ఆశయాలు, విధానాల మధ్యలో ఏమవుతుంది అంటే కొన్ని గ్రహాల వలన, అలాగే ఆ గ్రహం ప్రభావం వలన మీరు వీరిని సతమతం చేస్తుంటాయి. ఈ సతమతం వలన మైండ్ బ్లాక్ అయిపోయి మనశ్శాంతి లేక ఆందోళన పడుతూ భగవంతుడు చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. దేవుడు పూజలు చేస్తుంటారు. ఏదైనా కష్టాలు, ఏదైనా బాధలు బాధలలో ఉన్నారనుకుంటే మనం చేయాల్సిందల్లా మనసు లగ్నం చేసి ఆ దేవుణ్ణి ఆరాధించడమే. తల్లిదండ్రుల తర్వాత మనకు ఏదైనా కష్టం వచ్చింది అన్న బాధ దేవుని దగ్గరికి వెళ్తుంటాము, హోమాలు చేస్తుంటారు. మరి ఇది కూడా సరిగ్గా ఫలితాలని ఇవ్వదు. కాబట్టి ఈ కుంభరాశి వారికి ముఖ్యంగా దైవానుగ్రహం, దైవానుగ్రహం మానవ ప్రయత్నం ఉండాలి. ఈ రెండు అనుగ్రహం లేని వేళ వలన ఏలి నటీశని ప్రభావం అనేది మీపై ఉండి మీరు కోరుకున్న కోరికలు అలాగే పనులు ముందుకు పోకుండా సతమతం చేస్తూ ఇబ్బంది పెడుతుంటాయి. మనశ్శాంతి లేకుండా కొన్ని వాళ్ళ యొక్క మీపై ఉంటుంది. కాబట్టి వీటిని మీరు తెలుసుకొని దానికి ఏ విధంగా మీరు చేస్తే వాటి నుండి తప్పించుకోవచ్చు, అలాగే ఏం చేయాలి, అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవలసిన విషయం. అది తెలుసుకున్న తర్వాతే మీరు ఏ పనినైనా చేయాలి. మీరు ఏం తెలుసుకోకుండా వ్యాపారం ఏదైనా ఒకటి పెట్టారనుకోండి, అది మొదట్లో బాగా నడుస్తుంది. కానీ రోజులు గడిచే కొద్దీ ఈ గ్రహాల ప్రభావం వలన మీరు పెట్టిన పెట్టుబడులు కూడా మీకు రాని పరిస్థితిలో ఎదురవుతాయి. కాబట్టి ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక ఈ మంచి మనస్తత్వం కలిగి వారిగా చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరికైనా ఆపదలలో ఉంటే గనక మీరు ఏమి ఆలోచించకుండా సహాయం చేయటానికి ముందు వరుసలలో ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వీరి జీవితంలో వీరి సొంత వారి వల్ల మోసపోయినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరికైనా మీకు చిన్న సాయం చేసినా కానీ జీవితాంతం గుర్తుపెట్టుకొని మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే ఇప్పుడు కూడా ఎదుటి వ్యక్తులు సహాయం చేయటానికి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారి జాతకంలో కుటుంబ విషయాలు ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా తర్వాత ఖచ్చితంగా అవి సర్దుకుంటాయి. అవసరంలో ఉన్నప్పుడు మాత్రం ధనం అవసరం ఉన్నప్పుడు మాత్రం ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు కానీ ఒక ఆత్మీయ వర్గం కానీ మీ అవసరాన్ని ఖచ్చితంగా ధనాన్ని సర్దుబాటు చేసే అవకాశాలు ముందుకు మొత్తంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ యొక్క ఉన్నంతనికి ఉన్నతనానికి ఎంతగానో తోడ్పడతారని చెప్పుకోవాలి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం సమాజంలో ఉన్నత స్థానాలను కానీ గౌరవ స్థానాలలో ఉన్నవారికి చాలా అన్యాయం జరిగే సందర్భాలు కూడా వీరి జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వీరి జీవితంలో ఇది వరకు వీరు చాలా రకాల సమస్యలు ఎదుర్కొని ఉండవచ్చు. అలాగే ఆర్థిక సమస్యల కారణంగా అతలకుతలమై మీ జీవితంలో ఈ సమయంలో సర్దుకునే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. ముందు మీ ఆర్థిక సమస్యల కారణంగా ఎన్నో రకాలుగా ఇబ్బందుల పాలయ్యారు. అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పులు తీర్చలేక నానా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోయారు. అలాగే మీ జీవితాలలో నమ్మిన వ్యక్తుల వల్లే ఎంతో మోసం పోయారు. బాధపడకండి, మీకు అన్ని మంచి రోజులు వస్తున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాలలో విఫలమైన మానసికంగా ఎంతో కృంగిపోతున్నారు. అలాగే ఈ పిల్లలు మాట వినకపోవటం వలన మీరు ఎంతో మానసికంగా తున్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక్కొక్క సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉండొచ్చు.
కుంభరాశి వారికి మరో నలభై ఎనిమిది గంటల్లో ఐదు అతిపెద్ద శుభవార్తలను అయితే వినబోతున్నారు అని చెప్పవచ్చు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి.